రైతు సోదరులకు నమస్తే. ఆరు నెలలు అయిపోయింది మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి. కొంచెం యాక్సిడెంట్ అయింది, చిన్న ఏం కాదు, భారీగా ఉన్నది. మీరు కూడా కొంచెం బైక్ నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా నడుపుతుంది. ఇక నుండి ప్రతి వీక్ మన ఛానల్లో ఖచ్చితంగా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు ఇన్ని రోజులు ఆదరించి ఉన్నందుకు చాలా సంతోషం. ఇప్పుడు కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటా ఉన్నా. ఈ రోజు వీడియో ఏంటిదంటే, కొత్త కొండాపూర్ గ్రామం, కొత్తపల్లి మండల్, కరీంనగర్ జిల్లాలో జవహర్ సింగ్ అని చెప్పేసి కంది పొట్టు, శనగ పొట్టు, ఇట్లా అంటే ఒక రెండు మూడు రకాల గేదెలకు కానీ, గొర్రెలకు కానీ, మేకలకు కానీ పొట్టు సప్లై చేస్తూ ఉన్నాడు. అసలు ఏ రేటుకు సప్లై చేస్తూ ఉన్నాడు, దానితోని మనకు ఈ గొర్రెలకు కానీ బర్రెలకు కానీ ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనే విషయాలు మనం జవహర్ సింగ్ అడిగి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, నమస్తే.
నమస్తే.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ కంది పొట్టు కానీ ఈ పొట్టు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మీరు సప్లై చేస్తా ఉన్నారు?
మూడు సంవత్సరం నుంచి చేస్తున్నాను అది.
మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి. అంటే ఓన్లీ కంది పొట్టేనా, ఇంకా వేరే ఏమన్నా సప్లై చేస్తా ఉన్నారు?
కంది, చంగే, సోయా, ఇంకా పల్లి పొట్టు కూడా వేరే దగ్గర నుంచి పంపిస్తాం మనం.
అంతే. ఎక్కడి నుంచి తెస్తా ఉన్నాను మీరు?
ఏది?
అంటే ఈ కందిపొట్టు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు? అంటే ఏ ఏరియా నుంచి తీసుకొస్తా ఉన్నారు?
గాంధారి.
గాంధారి నుంచి తెస్తా ఉన్నారు. కందిపొట్టు ఏ రేటు పడతా ఉన్నది
ఇప్పుడు ఆరున్నరగా వచ్చిన ఇక్కడ కరీంనగర్.
ఇక్కడికి? కరీంనగర్ మీరు ఆరున్నరకు వచ్చారు. అక్కడ నుండి కందిపొట్టు ఆరున్నరకు కిలో లెక్క, క్వింటల్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలకు క్వింటల్ చొప్పున ఇస్తా ఉన్నాం.
అవు అవు
ఒకసారి మీకు ఆర్డర్ ఇస్తే ఈ కందిపొట్టు ఎంత తేయగలుగుతారు మీరు?
ఐదున్నర టన్ను వరకు, ఐదు ఐదున్నర వరకు వస్తుంది. ఇంకా పెద్ద బండి కావాలంటే ఎనిమిది తొమ్మిది టన్ను కూడా వస్తుంది.
వస్తుంది. అంటే మీరు రైతు ఎంత చెప్తే అంత తెస్తారు.
అంత చేస్తాం.
ఒకవేళ ఇప్పుడు కందిపొట్టు, శనగపొట్టు ఏ రేటు పడతా ఉన్నది?
అదే ఆరు రూపాయలు అట్లా ఏడు రూపాయలు డిస్టెన్స్ బట్టి ఉంటది అన్న, లాంగ్ బట్టి సేమే కానీ లాంగ్ బట్టి డిస్టెన్స్ బట్టి.
డిస్టెన్స్ అంటే రేట్ సేమే, రేట్ సేమే కానీ లాంగ్ మీకు ఉన్న దూరాన్ని బట్టి మీరు రేటు అనేది చేస్తూ ఉంటారు అన్నట్టు.
అవు
అంటే ఇప్పుడు మీరు తెచ్చే మూడు రకాలు, ఇప్పుడు ఇది కందిపొట్టు కానీ, శనగపొట్టు కానీ, పల్లి పొట్టు కానీ, ఇవన్నీ అంటే రేట్ ఒకటే రేటు పడుతుందా?
అది పల్లి పొట్టు ఎక్కువ రేటు ఉంటది కదా అన్న, పన్నెండు రూపాయలు అట్లా ఉంటది అది.
పల్లి పొట్టు పన్నెండు రూపాయలు ఉంటుంది,
ఆ అది కర్నూలు నుంచి వస్తది, మన దగ్గర ఉండదు అది.
మన దగ్గర ఉండదు, కర్నూలు నుంచి తెప్పిస్తారు.
ఆ
ఇప్పుడు కందిపొట్టుతోని ఉపయోగం ఏంటిది అసలు?
ఈ మాంసం మంచి పెరుగుతది, ఇంకా మేకలకి పిల్లలకి పాలు కూడా ఎక్కువ వస్తది మంచిగా.
మంచిగా వస్తాయి, పాలు కూడా మంచిగా వస్తాయి.
ఆ
అంటే ఏమైనా గ్రోతింగ్ పెరిగే అవకాశాలు ఉంటాయా?
పెరుగుతది. ఆ
గ్రోతింగ్ వెయిట్ వెయిట్ పర్పస్లో కానీ వెయిట్ బేస్డ్ కానీ పెరిగే అవకాశాలు ఉంటాయి అంటారు.
ఉంటది. ఈ ఎండి మేత ఉంటది కదా, మనం మరీ మరీ అది పచ్చి మేత వేస్తే అట్లా.
వెయిట్ బేస్డ్ పచ్చి మేత వేస్తే ప్రాబ్లం అవుతుంది.
ఇది కూడా వేయాలి, అన్ని వాడాలి కదా.
ఇప్పుడు మనం కందిపొట్టు కానీ ఎన్ని రోజుల వరకు దీన్ని నిలువ ఉంచుకోవచ్చు?
ఇది ఒక సంవత్సరం దాకా ఉంచొచ్చు, రెండు సంవత్సరం కూడా ఉంచొచ్చు, మంచి పెట్టుకోవాలి మనం.
కాపాడుకుంటే మనం సంవత్సరం వరకు కూడా మెయింటైన్ చేసుకోవచ్చు.
అవు
అంటే దీంట్లో పురుగు కానీ లేకపోతే ఏదన్నా పురుగులు అట్లా వస్తూ ఉంటాయి కదా, అది రాకుండా దీంట్లో ఏమన్నా మనం కలుపుకోవచ్చా?
ఇది మందు ఉన్నది కదా అన్న తెచ్చిండు.
ఉమ్. ఈ కింద ఆ
రైఫిన్ అంటే ఎంత క్వింటల్కు ఇప్పుడు మనం దాన్ని కేజీ ఎట్లా కలపాల్సి ఉంటుంది?
భూమికి జల్లాల, అందులో జల్లొద్దు.
అందులో చల్లద్దు అంటే భూమి మీద చల్లితే చేదలు కానీ
ఉమ్. ఉమ్. ఆయన ఫామ్ అయినా చెప్పిండు నాకు, ఇవాళ తెచ్చిండు ఆయన.
అంతే. మీరు ఎన్ని రకాల జీవాలకు మీరు దీన్ని సప్లై చేస్తారు?
ఇది గొర్రెలకి, మేకలకి, గుర్రాలకి కూడా, ఆ, ఇంకా బర్రెలు ఆవులకి.
గుర్రాలకి కూడా అయితే బర్రెలకు రిజల్ట్ ఎట్లుంటుంది?
పాలకు మంచిగా ఉంటది కదా, పాలు మంచి పెరుగుతది.
పాలకు మంచి. మనం గొర్రెలను తీసుకుంటే ఒక గొర్రెకు ఎంత మోతాదులో పెట్టాల్సి ఉంటుంది? ఏమన్నా దాని మీద ఏమన్నా ఐడియా ఉందా?
ఒ- ఒక కేజీ రెండు కేజీ అట్లా పెట్టుకోవాలా, సాయంత్రం పెట్టుకోవాలా. ఉమ్, ఎక్క మేత లేకుంటే పెట్టచ్చు ఎప్పుడైనా.
సాయంత్రం పెట్టుకోవాలి, ఎప్పుడైనా పెట్టచ్చు.
ఆ మేత ఒక్కొక్క మనిషి ఎక్కలేదు భూమి అట్లా ఉండదు కదా అట్లా.
అంటే మేత మనం అంటే బయట దింపుకుంటే తక్కువ పెట్టుకోవాలి, లేదు మనం ఫామ్ లోనే ఉంచి పెంచుకుంటాం అన్నప్పుడు దీన్ని మెయింటైన్ ఎక్కువ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది.
ఉమ్, మెయింటైన్ చేయాల. ఆ
అంటే మీరు ఒక కేజీ రెండు కేజీలు ఇస్తే సరిపోతుంది. అంటే పూటకు ఒక కేజీ నుంచి రెండు కేజీలు ఇస్తే సరిపోతుంది.
ఉమ్, అవు.
బర్రెలకు వచ్చేసరికి ఎంత మోతాదులు వేయాల్సి ఉంటుంది?
ఒక రెండు మూడు కే- కేజీ.
రెండు
ఇంకా వేరే మేత ఉంటది కదా బర్రెలకు మస్తు, మూడు ఐదు ఆ, అది ఆ, ఆ, ఇది ఆ అంతోటి ఇవి కూడా వాడాల.
సూపర్ నేపియర్, అదే పచ్చిగడ్డి సూపర్ నేపియర్ అవి వాడుతూ ఉంటారు కాబట్టి ఇవి కూడా వాడాలి.
ఆ
అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు మీరు చాలా మందికి సప్లై చేసి ఉంటారు, అంటే రిజల్ట్ ఏ విధంగా ఉంది?
ఉమ్, మంచిగా ఉన్నది. మేము చేస్తున్న వరకు అయితే మంచిగానే నడుస్తుంది.
మీరు ఎక్కడెక్కడ చేసారు ఇంతవరకు?
ఈ వరంగల్, ఇటు కరీంనగర్, ఆ, హైదరాబాద్ లా మస్తు దగ్గర చేసినాం.
మస్తు దగ్గర చేసారు. అంటే మీరు ఎంత లోడ్ చేసుకొచ్చినా కానీ ఐదు క్వింటాల నుంచి పది క్వింటాల లోపు మీరు సప్లై చేయగలుగుతారు.
ఐదు టన్ నుంచి పైననే చేస్తాం.
ఐదు టన్నుల నుంచి పైన చేస్తారు. పల్లి పొట్టు తప్పితే మిగతా అన్ని సేమ్ రేటు. పల్లి పొట్టు వచ్చేసి పన్నెండు రూపాయలు పడుతుంది.
సేమ్. అవు.
కంది పొట్టు కానీ శనగ పొట్టు కానీ ఇంకొకటి ఏమో చెప్పారు సోయా పొట్టు, ఇవి మొత్తం ఆరున్నర.
సోయా పొట్టు. అవు, ఆరున్నర ఏడు, అది డిస్టెన్స్ బట్టి ఉంటది.
అంటే డిస్టెన్స్ డిస్టెన్స్ బట్టి మీరు సప్లై దూరాన్ని పట్టుకొని రేట్ తీసుకుంటారు రేట్ తీసుకుంటా ఉంటారు అన్నట్టు.
ఆ, ఆ, దూరం బట్టి. ఆ,
మీరే వచ్చి మీరే వేసిపోతారు.
అవు. అన్లోడింగ్ కి రెండు వేలు ఉంటది లేబర్ కి.
లేబర్ అంటే లేబర్కు ఎవరు రైతే ఇచ్చుకోవాలి,
ఆ, అయితే ఇచ్చేయాలి ఫామ్ ఆయన.
ఫామ్ అయినా ఇచ్చేయాలి. అంటే ఇక కిరాయిను చెక్క పొట్టుకు ఆరున్నర, మళ్ళీ లేబర్కి సపరేటు.
ఆ, అన్నీ మన సపరేట్ ఉంటది అది.
అంటే ఇప్పుడు మీరు ఐదు టన్నుల అది తెచ్చినా రెండు వేలే తీసుకుంటారు, లేదు పది టన్నులు తెచ్చినా రెండు వేలే తీసుకుంటారా?
అది మూడు వేలు మూడు వేలు తీసుకుంటారు అది.
అది ఎక్కువ తెస్తే పెద్ద బండి
పెద్ద బండి తొమ్మిది టన్ది వస్తుంది కదా అది. ఆ,
తొమ్మిది టన్నులు వస్తే మూడు వేలు తీసుకుంటారు, ఐదు టన్నుల బండి వస్తే రెండు వేలు తీసుకుంటారు.
ఆ. అది కింద ఖాళీ చేస్తేనే, ఇంకా రూమ్ లో వేయాలంటే ఐదు వేలు దాకా అట్లా ఉంటది. ఆ, అది చూసుకోవాలా మనం, డిస్టెన్స్ బట్టి ఉంటది అది. రూమ్ లో ఎంత పోయాలా, గంపలు పోతాయి ఒక్కొక్క దగ్గర, ఒక్కొక్క దగ్గర పోదు.
ఒక్కొక్క దగ్గర పోదు.
ఆ అట్లా.
ఇది అంటే ఈ ట్రాన్స్పోర్టింగ్ ఓన్లీ తెలంగాణ మట్టుకే చేస్తూ ఉంటారా, ఇంకెక్కడికైనా దూరం ఇంకా లాంగ్ అయినా కానీ చేస్తూ ఉంటారు?
తెలంగాణలో కూడా చేస్తాం కానీ అలా బండి పంపిస్తే ఎక్కడికైనా పంపిస్తాం. అలా ట్రాన్స్పోర్ట్ బండి పంపిస్తే మనం లోడింగ్ చేసి పంపిస్తాం.
మీరు లోడింగ్ చేసి పంపిస్తారు.
అలా బండి పంపిస్తే
పంపిస్తే అన్లోడింగ్ చేసుకునే బాధ్యత వాళ్ళదే. ఇక
అలాగే ఇంకా ఫైవ్ రూపీస్ ఉంటది మనకి ఈడ లోడింగ్ చేయాలంటే.
లోడింగ్ చేయాలంటే ఫైవ్ రూపీస్ కేజీ మన మీ దగ్గర.
ఆ కేజీ మన దగ్గర
అంటే ఇక బండి సంబంధం లేదు, ఇక బండి కిరాయి కూడా మీకు సంబంధం లేదు.
ఏం కాదు. ఉమ్.
బండి కిరాయి కూడా వాళ్ళే పెట్టుకోవాలి. బండి పంపిస్తే మీరు ఓన్లీ లోడ్ చేసి five rupees K G five rupees లెక్క తీసుకొని క్వింటల్కి ఐదు వేలు లెక్క తీసుకొని పంపించేస్తారు.
ఉమ్. అవు.
మీరు రైతుల దగ్గరనే తీసుకుంటారా లేకపోతే మీదే ఏదైనా ఫామ్ లెక్క మెయింటైన్ చేసి తీసుకుంటా ఉంటారు?
రైతుల నుంచే తీసుకుంటాం. ఆడ కుప్పలు ఉంటది ఆ రైతుల దగ్గర, అది మిషన్ పడుతుంది, అది తీసుకోవాలా, లోడ్ చేయాల.
మీకు రైతు దగ్గర ఎంత పడుతుంది
మాకు పడుతుంది ఇరవై ఇరవై ఐదు వేలు దాకా.
చెప్పు దాంట్లో. ఇరవై ఐదు టన్నుకు టన్ ఒక బండి ఇరవై ఐదు వేల రూపాయలుగా పడుతుంది.
ఆ, టన్నుకు కాదు మొత్తం బండి
దాని మీద మీరు ఖర్చులు చూసుకొని సప్లై చేస్తూ ఉంటారు.
ఖర్చులు అన్ని చూసుకొని ఒక అట్లా. ఉమ్.